రష్యా పర్యటన సందర్భంగా యుద్ధ భూమిలో పరిష్కారాలు లభించవని పుతిన్ వద్ద ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్యానించిన నేపథ్యంలో అమెరికా స్పందించింది. ఉక్రెయిన్పై యుద్ధం ముగించాలని పుతిన్ను కోరే సామర్థ్యం భారత్కు ఉందని వ్యాఖ్యానించింది. భారత్ రష్యా మధ్య బంధంపై తమకు ఆందోళనలు ఉన్నప్పటికీ అమెరికాకు భారత్ వ్యూహాత్మక భాగస్వామిగానే ఉంటుందని బైడెన్ యంత్రాంగం స్పష్టం చేసింది.
రష్యా పర్యటనలో భాగంగా పుతిన్తో భేటీ అయిన ప్రధాని మోదీ యుద్ధభూమిలో పరిష్కారాలు లభించవని, బాంబులు, తుపాకులు, బుల్లెట్ల మధ్య శాంతి చర్చలు విజయవంతం కావని వ్యాఖ్యానించిన వేళ అమెరికా స్పందించింది. ఉక్రెయిన్పై యుద్ధం ముగించాలని పుతిన్ని కోరే సామర్థ్యం భారత్కు ఉందని అగ్రరాజ్యం పేర్కొంది. అందుకు ఆ రెండు దేశాల మధ్య ఉన్న బంధమే కారణమని వ్యాఖ్యానించింది. భారత్ రష్యా మధ్య బంధంపై తమకు ఆందోళనలు నెలకొన్నప్పటికీ అమెరికాకు భారత్ వ్యూహాత్మక భాగస్వామిగానే ఉంటుందని బైడెన్ యంత్రాంగం స్పష్టం చేసింది. సుదీర్ఘకాలంగా భారత్ రష్యా మధ్య సంబంధం ఉందని పేర్కొంది. భారత్ రష్యా బంధంపై తమ ఆందోళనలను ఇప్పటికే భారత్ ప్రభుత్వానికి స్పష్టం చేశామని, భవిష్యత్తులో కూడా అదే కొనసాగుతుందని, ఈ వైఖరిపై మార్పు లేదని అమెరికా విదేశాంగ శాఖ పేర్కొంది. ఉక్రెయిన్కు శాశ్వతమైన, న్యాయమైన శాంతిని సాధించే ప్రయత్నాలకు మద్దతివ్వడం సహా యుఎన్ చార్టర్, సార్వభౌమాధికారం, ప్రాదేశిక సమగ్రతకు కట్టుబడి ఉండాల్సిన ప్రాముఖ్యతను పుతిన్కు భారత్ తెలియజేస్తుందని తాము విశ్వసిస్తున్నట్లు అమెరికా పేర్కొంది.
जब मासूम बच्चों की कत्ल होती है तब हृदय छलनी हो जाता है और वो दर्द बहुत भयानक होता है।
సుదీర్ఘకాలంగా రష్యాతో ఉన్న సత్సంబంధాల దృష్ట్యా ఉక్రెయిన్పై రష్యా దండయాత్రను భారత్ ఖండించలేదు. అయితే ఇది యుద్ధాల శకం కాదని, చర్చలతోనే సమస్యలకు పరిష్కారం లభిస్తుందని భారత్ పదే పదే రష్యాకు చెబుతూ వస్తోంది. తాజాగా రష్యా పర్యటనలో కూడా ఇదే విషయాన్ని పుతిన్ వద్ద మోదీ ప్రస్తావించారు. భావితరాలకు మెరుగైన భవిష్యత్తు ఉండాలంటే శాంతి అత్యావశ్యకమని, శాంతి పునరుద్ధరణకు భారత్ అన్ని రకాలుగా సహకరించడానికి సిద్ధంగా ఉందని పుతిన్కు మోదీ చెప్పారు. ఇటీవల ఉక్రెయిన్పై రష్యా క్షిపణి దాడిలో చిన్నారులు సహా 41 మంది ప్రాణాలు కోల్పోవడాన్ని కూడా మోదీ ప్రస్తావించారు. చిన్నారుల మరణాలు తనను కదిలించాయని ఆందోళన వ్యక్తం చేశారు. యుద్ధం, ఘర్షణలు, ఉగ్రవాద ఘటనల వల్ల సాధారణ పౌరులు మరణిస్తే, మరీ ముఖ్యంగా అమాయక చిన్నారులు ప్రాణాలు కోల్పోతే మానవత్వాన్ని విశ్వసించే ప్రతి వ్యక్తి బాధపడతారని, అలాంటి బాధ కలిగినప్పుడు హృదయం ద్రవిస్తుందని మోదీ పేర్కొన్నారు. చర్చలు, దౌత్య మార్గాల ద్వారానే రష్యా ఉక్రెయిన్ ఘర్షణకు పరిష్కారం లభించగలదని నమ్ముతున్నామని స్పష్టం చేశారు. ప్రధాని మోదీ రష్యా పర్యటనను అమెరికా సహా పశ్చిమ దేశాలు నిశితంగా పరిశీలించాయి.